ఇల్లంతకుంట, జమ్మికుంట, వీణవంక మండలంలోని రేపటికే బడులకు, కాలేజీలకు ఆఖరి రోజు కావడంతో వేసవి సెలవులు వచ్చేశాయి. ఓవైపు బగబగ మండే ఎండలు, ఓవైపు ఉబ్బరపోత, మరోవైపు వేడి గాలులు. ఏం చేయాలో తోచని స్థితిలో ప్రజలు గ్రామాల్లోని ఎక్కువగా మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు బావులు, చెరువుల, కుంటల వద్దకు ఈతకు వెళ్లి ఎంతో మంది బలైపోతున్నారు. కన్న తల్లిదండ్రులకు కన్నీటి శోకం మిగిల్చి వెళ్లిపోతున్నారు. ఎండాకాలం వచ్చిందంటే ఇంటి వద్ద ఉండకుండా ఎక్కొట్టడానికి కెనాల్, వాగులు, చెరువులు, కుంటలు, బావులు దగ్గరికి వెళ్లి చనిపోతుంటారు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా ఇతరులు వెళ్లి చనిపోవడం చాలా బాధాకరమని, గతంలో ఇలాంటి సంఘటనలు మన మండలాల్లోని చాలా చోట్ల జరిగాయని, ఇక ముందైన తల్లిదండ్రులకు చెప్పిన మాట విని వేసవ కాలంలో ఇంట్లోనే ఉండాలని, తల్లిదండ్రులకు గర్భకు శోకం నిల్చవద్దని పలువురు కోరుతున్నారు.
ఎంతోమంది తల్లిదండ్రుల కడుపుకోత మిగులుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ వేసవి సెలవులు వచ్చినాయి, పిల్లగాళ్ళు స్కూళ్ళు బంద్ అయినాయి, కాలేజీలు బంద్ అయినాయి, ఎగ్జామ్స్లు అయిపోయినాయి. కాబట్టి ఈ పిల్లగాళ్ళు ఏం చేస్తారంటే నలుగురు ఐదుగురు దోస్తులు కలిసి వీళ్ళు ఈత కొడదాం పా అని బావిల దగ్గరికి, చెరువుల దగ్గరికి పోతారు. అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళకే ఈత వస్తుంది, ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళకి ఈత రాదు. రాకపోవడం ఏం చేస్తా అంటే వాళ్ళు కొడతా అంటే వీళ్ళు కూడా పోతారు. అలా పడి తల్లిదండ్రుల కడుపు కోత అవుతుంది, చనిపోతారు. ఇప్పుడు సపోజ్గా మా ఇల్లంతకుంట గ్రామంలో ఒక రెడ్డి అబ్బాయి ఏకైక పుత్రుడు ఒక్కలే. వాళ్ళు ఏం చేశారంటే దోస్తులు కలిసి ఒక ఐదారుగురు దోస్తులు కలిసి ఈతకు పోయిరు. ఈ ఈతకు పోయి ఆ బాయిల కథ ఈ పిల్లగానికి ఈత రాదు. ఈత రాకుండా ఆ పిల్లగాళ్ళు ఐదుగురు ఈత కొడతారు. ఒక పిల్లగాడు ఏం చేసిందంటే వాడు కాలు జారి మెల్ల బాయిలో దిగుతుంటే కాలు జారి అలా పడిపోయి చనిపోయిండు. అది తల్లిదండ్రుల కడుపు కోత అవుతుంది. ఒక్కటే కొడుకు కాబట్టి ఇప్పుడు దయచేసి తల్లిదండ్రులకు నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి చెప్తానా, మీరు ఈ పిల్లగాళ్ళను మీరు కొద్దిగా జాగ్రత్తగా కాపాడాలి. స్కూళ్ళు బంద్ అయినాయి, కాలేజీలు వీళ్ళందరినీ బంద్ అయినాయి కాబట్టి పిల్లగాళ్ళను కాపాడాలి ఈ వేసవి అయిపోయేదాకా. లేకపోతే వాళ్ళు ఈ దోస్తానం కట్టి ఈతలు కొట్టి బావిల కాడికి, చెరువుల కాడికి పోయి వాళ్ళు చనిపోవడం తల్లిదండ్రులకు కడుపుకోతే మిగులుతుంది, ఏడ్చి కన్నీరు మున్నీరు అవుతారు. అందుకోసం దయచేసి తల్లిదండ్రులకు గొప్పగా చెప్తాను నేను, దయచేసి మీరు పిల్లలను మాత్రం జాగ్రత్త, వేసవి కాలం అయిపోయేదాకా జాగ్రత్తగా పిల్లలను కాపాడాలి. పిల్లలకు కూడా మీరు కాబోయే యువ నాయకులు మీరు కూడా తెలుసుకోవాలి. మీరు పిల్లలు కూడా మీకు ఈత వచ్చినా రాకున్నా ఈ వేసవి కాలంలో బావిల కాడికి, చెర్ల కాడికి పోవద్దు. దయచేసి చెప్తాను, పిల్లలు తల్లిదండ్రుల కడుపుకోత మిగిలియకుర్రి, తల్లిదండ్రులను ఏడిపియకుర్రి. నానా కష్టాలు పడి మిమ్మల్ని చిన్నప్పటి నుండి సాది కని పెంచి మిమ్మల్ని 20, 21 సంవత్సరం దాకా మిమ్మల్ని పెంచి మీరు కళ్ళలో పెట్టుకొని మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తే మీరు వయసు అయ్యే వరకు ఇట్లా చేసుకోకుర్రి, బాయిల కాడికి పోకుర్రి, చనిపోకుర్రి. దయచేసి పిల్లలకు కూడా చెప్తాను.